Welcome mister Prataparao. నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారా?
పుట్టినరోజా?
అఫ్ కోర్స్, జైలుకు వెళ్ళక ముందు ఈ రోజు నా పుట్టినరోజు కాదు. కానీ ఈ బందికాలంలో నుంచి బయటపడ్డ ఈ భార్గవ్కు ఈ రోజే నిజమైన పుట్టినరోజు.
మిస్టర్ భార్గవ, ఒక నిర్దోషి దోషిగా జైలు గోడల మధ్య శిక్ష అనుభవించి బయటకు వస్తే అతని మానసిక ప్రవృత్తి ఎలా ఉంటుందో ఒక పోలీస్ ఆఫీసర్గా నేను ఊహించగలను.
ప్రవృత్తిని ఊహించగలరేమో గాని ఈ రోజు నుంచి నా వృత్తిని మాత్రం మీరు ఊహించలేరు.
Sir sir sir, good morning sir. ఈ రోజే కదా మా భార్గవ రిలీజ్ అయ్యింది.
భార్గవ రిలీజ్ అయి వెళ్ళిపోవడం కూడా జరిగింది.
ఏమిటి బాబాయ్ నువ్వు అనేది? భార్గవ వెళ్ళిపోయాడా?
ఎటు వెళ్ళారు సార్?
భార్గవ ఆవేశంలో ఉన్నాడు. ఆవేశంలో ఉన్నవాడు ఏ దిక్కుకు వెళ్తాడో ఎవరు చెప్పగలరు?
ఎక్కవే నువ్వెక్కువ.
వాడెవడో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టింటి పంపించేస్తారటండి. మా తమ్ముడు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు కదా, కనీసం వాడైనా దగ్గర ఉంచుకోండి.
ఏమే అవతల పొజిషన్ థ్రిల్ అయిపోతుంటే ఇంకా పురాణం చెప్తూ కూర్చుంటావంటే నువ్వు కారు ఎక్కువ చేసుకో.
ఉండండి.
4 రోజులు గడిచినాయి అంటే గతం మర్చిపోతాడు, అన్ని గొడవలు సర్దుకుంటాయి. నువ్వేం కంగారు. రే మీ అమ్మగారి పురాణం మీద కొత్త అయినట్టు సూత కూకుంటావేట్రా? పోనీ
చాలండి సంబరం.
అందరినీ పంపించేశావా?
పంపించేశాను.
పిచ్చిగాడిదే, నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు కదరా.
నన్ను చంపుతావా? అమ్మో,
ఎవడైనా ఎవరి నుంచైనా తప్పించుకోవచ్చు, కానీ ఈ భార్గవరాముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరురా. నేను నీ పాలిటి మృత్యు దేవతను.
నన్ను చంపి చేయకండి బాబు, క్షమించండి.
క్షమిస్తాను, విధ్వంసకాండ పూర్తయ్యాక విశ్రమిస్తాను. ఈ ఫ్రిడ్జ్ కదరా నీ దగ్గర లంచంగా తీసుకున్నానన్నావు. ఈ VCR టీవీలే కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు. ఈ ఫ్యానే కదరా నేను అవినీతితో తీసుకున్నానన్నావు. డీసీపీకి ఫోన్ చేసి నేను నిన్ను కొట్టానని చెప్పు.
వద్దులండి,
చెప్పింది చెయ్యి.
బాబు.
హలో,
నమస్కారం అండి డీసీపీ గారు, నేను సదానందాన్ని మాట్లాడతాను. ఆ భార్గవ్ గారు నా ఇంటి మీద పడి నన్ను తుక్కు రాగి కుట్టేస్తున్నాడండి.
షటప్. ఇంతకు ముందు కూడా ఇలాగే అబద్ధాలాడి అతన్ని జైలు పాలు చేశారు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వకండి.
ఏమన్నాడు?
నమ్మట్లేదండి.
కరెక్ట్, నమ్మడు కాబట్టే ప్రతిరోజు వచ్చి నిన్ను తని పెడతాను.
అయ్య బాబాయ్, రోజున?
అవును. వినపెట్టింది. ఇది నువ్వు నాకు ఇవ్వని ఫ్రిడ్జ్, VCR, TV, fan కొనుక్కోవడానికి కావలసిన డబ్బు. ఇది ఇంటల్లుడిలా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు.
అంటే మా అల్లుడికి, మా అమ్మాయికే గొలుసుకొని పెట్టలేదండి.
అలాగా? ఏ అమాయకురాల్ని మోసం చేసి కేసులో నన్ను ఇరికించావో ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు. ఎలా ఉంది మన థ్రిల్లు?
అసలు థ్రిల్ అంటే ఎట్టుంటదని ఇప్పుడే తెలిసిందండి.
వస్తా.
అండి మీకంటే బందిపోట్లేనేమండి బాబు.
అన్నయ్యడండి
ఊరంతా వెతికాను, ఎక్కడ కనిపించలేదు.
కనిపించలేదా? అసలు జైలు నుంచి విడుదలయ్యాడా?
అయ్యాను. నేను విడుదలవటమే కాదమ్మా, చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు గుణపాఠం చెప్పబోతున్నాను. ఈ వస్తువుల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజున ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంకెళ్ళు వేశారమ్మా. అవే వస్తువులు ఇప్పుడు దౌర్జన్యంగా తెచ్చాను. అడిగే దమ్మున్నవాడు లేడు, ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్నవాడు లేడు.
హక్కున్న వాళ్ళ మేమున్నాం రా. నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన ఈ వస్తువులన్నీ స్వీకరించడానికి మేము సిద్ధంగా లేం.
నువ్వు వట్టి బోళాశంకరుడివిరా. ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారపు గొలుసైనా చేయించగలిగావా? నేను చూడు, జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తిరగకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారపు నెక్లెస్ తీసుకొచ్చాను, ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను. ఇంకా
అన్నయ్య, ఇవన్నీ ఎక్కడివి?
నిజం చెప్పాలంటే దోపిడి, అబద్ధం చెప్పాలంటే
ఏ ఆగిపోయారే? చెప్పండి. అబద్ధాలు చెప్పడంలో మీరు ఆరితేరిపోయారు కదా.
ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన వాడిని కదా, అనుభవం పెరిగింది.
ఇంకా మీ బుద్ధి పెడత్రోవలు పట్టకముందే దాన్ని సక్రమ మార్గంలో పెట్టాలి. పదండి.
లత, ఏమిటిది?
మీరు రాకపోతే నా మీద ఒట్టే. పదండి.
హలో రా భార్గవ, కూర్చో.
సిడౌన్.
ఎందుకో రమ్మన్నారట?
ఉద్యోగం కోసం నిన్న ఒకసారి ఇంటర్వ్యూ చేశాను, మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను.
నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను.
ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు భార్గవ, నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం.
అంటే
మా అన్నయ్య కూతురు లతను నీకిచ్చి వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు.
ఈ పెళ్లికి భార్గవ ఇష్టపడటం లేదు.
భార్గవ,
భార్గవ, నీ సమాధానం?
అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు. సునీతపు త్రాసులో బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది.
భార్గవ, నువ్వు తీసుకున్న నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించావా?
బాగుపడుతుంది.
భార్గవ,
అవును సార్, లత తండ్రి దగ్గర ఉద్యోగిగా పనిచేస్తూ నేను లంచగొండిగా అరెస్ట్ అయ్యాను. లత పిన్న తండ్రి నన్ను కోర్టు నుంచి జైలుకు తీసుకెళ్లాడు. సంకెళ్ళు వేసిన ఆ చేతులు ఈ కాళ్ళు కడిగి కన్యాదానం చేయించగలవా?
అంటే మేము నిన్ను కాపాడలేకపోయినందుకు దాని జీవితాన్ని నాశనం చేస్తావా?
లేదు, నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాను. నేను ఎక్కి వెళ్లాలనుకున్నది పూలరథమైతే లతను నిస్సందేహంగా నాతో తీసుకెళ్లేవాడిని. కానీ నేను నడవబోయేది ముళ్ళకంచం మీద. లతను అందుకే నాతో తీసుకెళ్లలేకపోతున్నాను.
నీ నిర్ణయం నువ్వు తీసుకుంటే నేనేం కావాలి?
మరో మనిషిని పెళ్లి చేసుకో.
మరో మనిషిని పెళ్లి చేసుకోవాలా? ఎంత తేలిగ్గా అన్నావు భార్గవ. నువ్వు నా శ్రేయస్ కోరే చెప్తున్నావా?
నీ శ్రేయస్సు కోరుకోకపోతే వెంటనే నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి. నిన్ను నీ ఆస్తిని ఇష్టం వచ్చినంత వరకు అనుభవించి నా దారిని నేను వెళ్ళి కసి తీర్చుకునేవాణ్ణి.
ఎవరి మీద నీ కసి?
సమాజం అంటూ ఉంటే నేను అందులో భాగస్థుణ్ణి, సంఘం అంటూ ఉంటే నేను అందులో ఒకణ్ణి. అందుకే వ్యక్తిగతమైన కక్ష పెంచుకున్నాను. నా భవిష్యత్తుని, నా తండ్రి ప్రగతిని నాశనం చేసిన ఆ రాజశేఖరం మీద పగ తీర్చుకుంటాను.
పగ తీర్చుకుంటే ఏమొస్తుంది?
పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది?
భార్య, కాపురం, బిడ్డలు, జీవితం, సుఖ సంతోషాలు.
ఇవన్నీ నిజమైతే మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? తడుముకోవద్దు. తడుముకున్నా మీకు సమాధానం దొరకదు మిస్టర్ ప్రతాపరావు. పెళ్లి చేసుకుంటే మనిషికి శారీరక విశ్రాంతి లభిస్తుంది, పగ తీర్చుకుంటే మానసిక విశ్రాంతి లభిస్తుంది.
మిస్టర్ భార్గవ, రాజశేఖరం చనిపోతే అతని కుటుంబమే నష్టపోతుంది. కానీ నీలాంటి అభ్యుదయవాది చెడిపోతే సమాజం నష్టపోతుంది. సమాజానికి అవసరమయ్యే నీలాంటి వ్యక్తులు దేశ ప్రగతికి అడ్డుపడకూడదు.
ఇప్పుడు నాకు దేశం కంటే ముందు తండ్రి ఆత్మశాంతి ముఖ్యం. దానికోసం ఏదైనా చేస్తాను.
అదే ఆఖరి మాట.
కొత్త జీవితానికి మొదటి మాట.
ఊరుకోమా, ఊరుకో. అతను ఎంత చెప్పినా వినే మనిషి కాడమ్మా. ఆవేశం చల్లారిన తర్వాత అతనే తిరిగి వస్తాడులే. ఊరుకో.
నో, ఆనందానికి ఆనకట్ట వేయకు, సంగీతానికి సంకెళ్ళు వేయకు, పల్లవి రాకముందే పాటను మింగేయకు.
నా కోసం మళ్ళీ వచ్చారా?
నన్ను రప్పించిన నీ అందానికి నా జోహార్లు. ఈ కొత్త దారిలో నాకు నడక నేర్పు, ఈ కొత్త జీవితంలో నాకు మాట నేర్పు.
వీల్లేదు, మీరు ఇలా కావడానికి వీల్లేదు.
నో, నువ్విలా మాట్లాడడానికి వీల్లేదు. ఇక మనకన్నీ ఆటలు పాటలు మజాలే. రా.
కమాన్ డాన్స్ చేసే.
అరే వయ్యారమాని ఎవ్వరమేమి దానంతు చూడాలి నేను. వయ్యారమాని ఎవ్వరమేమి దానంతు చూడాలి నేను. అందని అందము పొందని అనుభవం, చీరల బయట సిగ్గుల బయట చిలిపిగా లాగేసి
శృంగారమాని సయ్యాటలేమి వాటేసి చూడాలి నేను. శృంగారమాని సయ్యాటలేమి వాటేసి చూడాలి నేను. అందుకో అందము అందులో గంధము, మల్లెల వేళ తెల్లని తీరా మధువులు లాగేసి. ముందున్న ముంత మామిళ్ళ తోట రాసివ్వనా నీకు రసకేళిలో.
ఎనకున్న అలపాటి దిబ్బల్ల తోపు చేసేయనా సాగు చలి పేరుతో.
ఒప్పించు నన్ను మెప్పించు, ఉన్న వాటాలెన్నో మళ్ళీ మళ్ళీ నాకు చూపించు.
చాలవే ముడుపులు చూసుకో బొడుపులు, రాతలు మాని చేతలకొస్తే రాబెచ్చిన దాన్న.
శృంగారమాని సయ్యాటలేమి వాటేసి చూడాలి నేను.
అరర వయ్యారమాని ఎవ్వరమేమి దానంతు చూడాలి నేను. మొటిమంటుకుంటున్న మోహాల సోకు తడిమయ్య నా కోడె తాపాలతో.
చిగులేసుకుంటున్న మొగిలాకు ముళ్ళు కసి తీర్చనా కన్నె అందాలతో.
వయ్యారమాని ఎవ్వరమేమి దానంతు చూడాలి నేను.
అందుకో అందము
అరే చీరల పైట సిగ్గుల పైట చిలిపిగా లాగేసి.
శృంగారమాని సయ్యాటలేవి వాటేసి చూడాలి నేను.